ఆ డ్రాగన్కి చాలా రోజుల నుంచి పావురం మాంసం తినాలని కోరిక. దాన్ని పట్టుకొచ్చే పనిని ఒక ఎలుగుబంటికి అప్పగించింది. ఆ పావురాన్ని పట్టుకుని ఎలుగుబంటికిచ్చి ఆ డ్రాగన్ని కలవాలనుకున్న ఏనుగు కలని ఒక్క ఎలుక మధ్యలో దూరి నాశనం చేసేసింది.
పాపం ఆ ఏనుగు దాని ప్లాన్ మొత్తం చెడగొట్టిన ఎలుకని ఏం చేసింది ఆ ఏనుగు?
అరెస్ట్ చేసి అందరి ముందు లాక్కు వెళ్ళండి. కొంచెమైనా డ్యామేజ్ కంట్రోల్ అవుతుంది.
మూర్తి సార్, రేపు ముంబై నుంచి ఎంక్వైరీ టీం వస్తుంది. So first level of evidence collect చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఈ విషయం మీడియాకి లీక్ అయితే నేషనల్ ఇష్యూ అవుతుంది.
నాకు అర్థమవుతుంది, కానీ ఏ యాక్షన్ తీసుకోకుండా జనాల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం సార్.
వాళ్ళతో నేను మాట్లాడతాను. అందరి అకౌంట్స్కి అమౌంట్ రేపే రివర్స్ చేస్తాను. Actually you can do one thing sir.
Aadi account number కొన్ని అడ్రస్కి వచ్చాను. ఇక్కడైతే రామ్ ఆర్టీ క్రాఫ్ట్స్ అని ఉంది, అది కూడా క్లోజ్లో ఉంది.
మనం ఎలాగైనా ఆదిని కలవాలి.
Surya,
నేను మళ్ళీ కాల్ చేస్తాను.
give your credentials and wallet. Mobile. నీ employee access and bank accounts freeze చేసేసాం. నీ మీదున్న 2 కేసెస్ క్లియర్ అయ్యే వరకు no contact with the customers. Sir, back gate నుంచి తీసుకెళ్ళండి.
ఓకే కానిస్టేబుల్, ఎస్కార్ట్గా వెళ్ళండి. మార్నింగ్ 9 o'clock మళ్ళీ ఇక్కడ ఉండాలి.
దిగో.
రే పండు, ఎన్నిసార్లు కాల్ చేయాలరా?
ఫోన్ బయట వదిలేసి వెళ్ళాను.
ఏంట్రా అదోలా ఉన్నావు?
కొంచెం హెడేక్గా ఉంది. తిన్నావా?
ఇంకా ఇన్సులిన్ వేసుకోలేదు.
ఎన్నిసార్లు చెప్పానమ్మా నా గురించి వెయిట్ చేయొద్దని.
హౌసింగ్ లోన్ ఏమైందిరా?
ప్రాసెస్లో ఉంది.
స్వాతి వాళ్ళ నాన్న మాట్లాడారు, కావాలంటే పెళ్లి కోసం దాచిన డబ్బులు ఇస్తా అన్నారు. నేను అడగలేదురా, ఆయనంతటా ఆయనే చెప్పారు.
ఇప్పటి వరకు నేను ఎవరిని డబ్బులు అడగలేదు మా. అనవసరంగా నా పేరు చెడగొట్టుకో.
రే ఫోన్ నీకేరా.
ఎవరు బాబా?
ఎవరో ఆది అంట.
ఫోన్. హలో, అది యాక్చువల్లీ ఆ 41 lakhs.
అదొదిలే. ఇప్పుడు మీ అమ్మకి ఒక ఇంజెక్షన్ ఇచ్చావు కదా, అది ఇన్సులినేనా? కానీ మీ అమ్మ 5 నిమిషాల్లో కోమాలోకి వెళ్ళిపోతుంది.
నీ డబ్బు నీకు ఇచ్చేస్తా.
Your deadline is over.
అది ప్లీజ్. అమ్మ, అమ్మ ఏం కాదు.
ఇచ్చిన ఛాన్స్ వేస్ట్ చేసుకున్నావు.
నీ డబ్బు నీకు ఇచ్చేస్తా. సారీ, నీ డబ్బు నీకు ఇచ్చేస్తా ప్లీజ్. అమ్మ, అమ్మ నీకేం కాదు, అమ్మ నీకేం కాదు.
వెళ్ళి డోర్ తెరవు.
అమ్మ ఇప్పుడే వచ్చేస్తా.
మెడిసిన్ ఏమన్నా ఆర్డర్ చేశారా?
ఇదిగో.
అది మీ అమ్మకివ్వు. నీకు కావాల్సిన 22 మినిట్స్ దొరుకుతుంది.
డీల్ ఆల్రెడీ చేయి జారిపోయింది, వాడితో ఏం పని?
కావాలనుకున్న డీల్ని నేను ఎప్పుడూ వదులుకోలేదు. నన్ను కాదని ఏ డీల్ పూర్తి కాదు.
సార్, మీకు విషయం చెప్పాలి.
పనయ్యాక పడవ తగలడతారని వినడమే కానీ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అయ్యా.
వాడు రాకుండా షాపు కాడ నన్ను నుంచోబెట్టి ఫోన్లో బినామీ అని అవమానించాడే, అప్పుడే డిసైడ్ అయ్యా ఆడి కళ్ళలో రక్తం చూడాలని.
సూపర్ అయ్యా.
అనుకున్నట్టుగా ఎల్లుండి ఎయిర్లైన్స్ ని మీ బాస్కి తిరిగి ఇచ్చేస్తున్నారు కదా, వదిలేయండి.
బంగారం, బాస్కి ఫోన్ చేయి. వదిలేయడంలో మన్న మించినోడు ఉన్నాడా? గిన్నీస్ బుక్ ఎక్కించేస్తారు. అయ్యా, పని పూర్తి చేస్తానయ్యా.
She's fine now, but sugar కొంచెం అన్స్టేబుల్గా ఉంది. 2 days అబ్జర్వేషన్లో ఉంచుదాం, కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
స్వాతి అనే అమ్మాయి ఫ్యామిలీతో కింద వెయిట్ చేస్తోంది.
ఓకే అండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
డాక్టర్తో మాట్లాడాను. షుగర్ కంట్రోల్ అవగానే పంపించేస్తా అన్నారు. రెస్ట్ తీసుకోండి.
ఆది, నువ్వు ఏ సమస్యలో ఉన్నావో నాకు తెలీదు. దానికి నా కొడుకే కారణమైతే తప్పకుండా నిన్ను అందులోంచి బయట తీసుకొస్తాడు. నువ్వు ఫోన్లో నీ డబ్బు నీకిచ్చేస్తానని కంగారుగా చెప్పావు కదా, అప్పుడే అర్థమైంది.
టైర్ కింద నిమ్మకాయ తొక్కించి మీరు ఎయిర్లో ఎగిరిపోవచ్చయ్యా.
హలో సార్, చెప్పండి. అవును సార్, గుప్తా సార్ దగ్గర ఉన్నా.
అయ్యో, మీకు తెలుసు కదయ్యా, ఇచ్చిన పని చేయలేకపోతే నేను తల కోసేసుకునే రకమని. అలాగేనయ్యా, ఉంటానయ్యా, మంచిదయ్యా. ఏంటా ఊరికే తగ్గోకుతున్నావు?
షిప్పింగ్ కంపెనీ ఓనర్ మాట్లాడండి.
ఓ హలో సార్, ఇప్పుడే మీ గురించి మా బాస్తో చెప్పేశా. మీరు లేకపోతే అసలు ఈ డీలే ఫినిష్ అయ్యేది కాదని మీ గురించి ఓ రేంజ్లో ఊది పడేసా. కడుపు చేసినోడికే కదా సార్ క్రెడిట్ అంతా ఇవ్వాలి.
ప్లాన్లో చిన్న చేంజ్ గుప్తాజీ. ఆది సార్ లేకుండా ఈ డీల్ చేయలేం.
ఏమైంది?
ఆయన వల్లే నేను ఈ డీల్లోకి వచ్చాను. ఆయన లేకుండా ఈ డీల్ కుదరదు.
ఒరే, ఈ టైంలో పెంటట్టుకో. ఎల్లుండి 6 గంటలకల్లా బాస్ పాటుకొచ్చా. మర్యాదగా ఈ ఎయిర్లైన్స్ వాడు లేకుండా నాకు ఫినిష్ చేసి ఇవ్వు.
మీ 800 కోట్లు మీకు కావాలన్నా ఆయనే చెప్పాల్సిందే. మీరు మీరు మాట్లాడుకోండి.
ఒరే, నేను ఆల్రెడీ బాస్తో మాట్లాడేసాను.
ఆగా, పవర్ ఆఫ్ అటార్నీ ఆది పేరుకు మార్చు.
ఆది.
స్పీకర్ ఆన్ చేయి.
Just a minute.
Sir, you should see what I'm seeing here.
నువ్వు అనుకున్న పని అయ్యేంత వరకు ఇక్కడి నుంచి ఒక్క షిప్ కూడా కదలదు.
సైన్ చేయి.
అది ప్లీజ్, అది 2 రోజుల్లో కస్టమర్స్కి డెలివరీ ఇవ్వకపోతే నా కంపెనీ మునిగిపోతుంది. ప్లీజ్ అది, please try to understand అది. ప్లీజ్.
హలో.
అది మళ్ళీ ఇలా జరగదు అది.
Hello hello.
Please please అది.
నాన్న, నాకు ఇంకో ఐస్ క్రీమ్ కావాలి.
అది
నువ్వు అడిగిన డబ్బులు నీకు దొరకకుండా పోవడానికి కారణం నేను కాదు, నువ్వు.
Hello, I'm Dolly. I'm Ramaditya.
Ram, నిన్ను ఒకటి అడుగుతాను, చెప్తావా? మీ టీచర్ నీకు హోంవర్క్ ఇచ్చి 4 రోజుల్లో కంప్లీట్ చేసుకురమ్మంది. కానీ 2 రోజుల తర్వాత నువ్వు ఎందుకు కంప్లీట్ చేయలేదని నేను కొడితే నువ్వేం చేస్తావు?
తను బ్యాడ్ టీచర్, ఇంకా 2 డేస్ టైం ఉంది కదా, ఎందుకు నన్ను కొడుతున్నారని అడుగుతా.
నువ్వు పెట్టిన గడువుకి ఇంకా నాకు 2 డేస్ టైం ఉంది. నీ 5 కోట్లు నీకు ఇస్తాను.
ఆ స్టూడెంట్ టీచర్కి ఎంటీ నోట్బుక్ చూపించే బదులు ఇంకా టైం ఉందని చెప్పుండాలి. ఎనీవేస్, డే ఆఫ్టర్ టుమారో 5:30కి నా అకౌంట్లో ఆ డబ్బులు ఉండాలి.
బాబు ఇప్పుడే చెప్పాడు నా వల్లే ఈ ప్రాబ్లమ్స్ అని. సారీ, I'm sorry రా.
Final deadline.
Surya, Surya, we have received a mail from IT department head. నీ అకౌంట్లో క్రెడిట్ అయిన ఆ 100 crore 1 lakh is an error from bank side.
ఏంటి థానోస్ మళ్ళీ వచ్చావు? బాయ్ ఫ్రెండ్ అని అంబా అంబా అంటే వెళ్ళావు, ఇప్పుడు గుర్తొచ్చానా? తిను. బాయ్. టైగర్ ముట్టి. చెప్పబడి.
బ్యాంక్లో డబ్బులు కొట్టేస్తున్నాం.
మీరు ఏదో ఫ్యామిలీ మ్యాటర్ డిస్కస్ చేస్తున్నట్టున్నారు, నేను వెళ్తాను, బాయ్. రేయ్ ఓ టీ క్యాన్సిల్ కొట్టేస్తాను నిన్ను.
Do one help, take 100 helps. దా
అన్నాను, కానీ అది హెల్ప్, ఇది సూసైడ్. జీవితం సంకోటే కాదు, అన్నీ నాకుపోతాయి.
What is this?